నమస్కారం అండి,
నమస్తేనండి.
నా పేరు thirumalarao. నేను గుంటూరు మార్కెట్ తరఫున ఎనిస్టా కంపెనీలో డైరెక్టర్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు విత్తనం వచ్చేసరికి బాలా అండి. ఈ బాలా ఇప్పుడు సౌరి గారు వేశారు. సౌరి గారు, ఇప్పుడు మీరు ఏ గ్రామం చెబుతారు కొంచెం?
మాది కట్టమూరు, సత్తెనపల్లి, పల్నాడు.
మండలం అండి, జిల్లా? ఒకసారి మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
9908013070.
ఇప్పుడు మీరు వేసినటువంటి విత్తనం పేరు ఏందండి?
Bala, Enista company Bala.
company? ఇప్పుడు ఎనిస్టా కంపెనీ వారి బాలా వేశారు. మీరు ఈ చేలో అదర్ వెరైటీ వేశారు. ఎనిస్టా కంపెనీ వారి బాలాకి అదర్ వెరైటీకి ఉన్న లక్షణాలు మొత్తం గమనించి ఉంటారు. దానికి దీనికి ఒకసారి కొద్ది చెబుతారా?
ఆ ఇత్తనం మీద ఇత్తనానికి ఒకటి ఫస్ట్ బొబ్బరు లేదు, రెండోది ఆ ఇత్తనం మీద ఇత్తనం కాపు చిక్కన, రెండోది చెట్టు ఎదుగుదల కానీ బాగా గండుగా పెరగటం, రెండోది తెగుళ్ళు లేకపోవటం, బాగా అన్ని విధాలుగా విత్తనం వేసుకోదగ్గ విత్తనం బాగుంది. 2 కోతలు కోసాను. అదర్ వెరైటీ మీద ఈ విత్తనానికి కాయలు ఎక్కువగా దిగినాయి. ఇవి అవి వేరే వేరుగానే పోసాను, కాయలు ఎక్కువ దిగినాయి. రెండోది ఇవి కాట కూడా కొంచెం వాటి మీద కొంచెం బెస్ట్గానే వస్తున్నాయి.
రైతులందరూ గమనించండి, ఈ సౌరి గారు బాలా విత్తనం వేశారు. మిగతా వెరైటీతో పోల్చుకుంటే వైరస్ను తట్టుకుందన్నారు, తామర పురుగును తట్టుకొని దాని మీద కూడా దిగుబడి ఎక్కువ వచ్చిందన్నారు. ఆల్రెడీ రెండు కోతలు కోసినా కానీ ఇంకో కోత కూడా ఉందన్నారు. ప్లస్ ఆయన చెప్పిన మాటలే కాకుండా రోజు ఈ రూట్లో తిరిగి అయినా ఆ పక్క చేన అయినా ఒకసారి కనుక్కుందాం. నమస్తే అండి, ఏం పేరండి మీ పేరు?
నమస్తేనండి. నా పేరు శ్రీనివాసరావు అండి.
మీరు ఈ పక్కనే వేశారు, సౌరి పక్కనే వేశారు.
వేశాను.
ఇప్పుడు మీరు వేసిన వెరైటీకి సౌరి వేసిన వెరైటీకి కొంచెం తేడా గమనించి ఉంటారు
డిఫరెన్స్ ఉందండి. శౌరి వేసిన విత్తనం బాగానే ఉంది. బాలా విత్తనం నేను ఫస్ట్లోనే అడిగాను, శౌరిలో ఏ విత్తనం ఏంటంటే బాలా అని చెప్పాడు. చేను నేను వేసిన విత్తనానికి ఇక్కడ విత్తనానికి చాలా డిఫరెన్స్ ఉంది. బాలా విత్తనం బాగా కాసింది, దిగుబడి కూడా బాగానే వచ్చింది. బొబ్బర అనేది తట్టుకొని చేను బాగా ఎదుగుదల వచ్చింది. పెట్టుబడి తక్కువతోటి చేను బాగా పెరిగింది.
ఇప్పుడు మరలా సెకండ్ కాపు కూడా బాగా వచ్చింది.
రైతులు.
అమ్మటే రెండోసారి కూడా కాపు అందుకుంది చేను, మళ్ళా క్వాలిటీ తోటి ఉంది చేను.
ఇప్పుడు మిగిలిన తోటి రైతులు బాలా విత్తనాన్ని వేసుకోవచ్చు అంటారా?
వేసుకోవచ్చు అండి మార్కెట్లో ఈ సంవత్సరం తీసుకోవచ్చు. నేను ఫస్ట్ కాడ నుంచి అడిగాను, ఏ విత్తనం నీకు ఇచ్చారు, నీకు నువ్వు తెచ్చి ఆడ తెచ్చి తెచ్చి అని అడిగాను. విత్తనం వేసుకోదగ్గ విత్తనం, వెరైటీ మంచిది.
రైతులందరూ గమనించుకోండి. ఇప్పుడు వేసిన రైతు కాకుండా చూసిన రైతు కూడా చెబుతున్నాడు, బాలా విత్తనం వైరస్ని తట్టుకొని తామర పురుగుని తట్టుకొని నెంబర్ 1 కాసిందని. మీరు మంచి రైతులందరూ మంచి మేలైన విత్తనాన్ని ఎంచుకొని మంచి దిగుబడులు తీయగలుగుతారు. కాబట్టి ఏంటంటే రైతులు చెప్పిన మాట వినండి. రైతులు చెప్పిన మాట విని మంచి విత్తనాలు ఎంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.